vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపు అనగా 1/5/2024 తేదీ బుధవారం నర్మదా నది పుష్కరాలు గొప్పదైనటువంటివి. ఇవి మధ్యాహ్నం 1 గంటకల్లా ప్రారంభమవుతాయి. అంటే చైత్ర బహుళ అష్టమి బుధవారం 12వ తేదీ మధ్యాహ్నం 1 గంటకి ప్రారంభమవుతాయి. 12/5/2024 24వ తేదీ ఆదివారం వరకు కొనసాగుతాయి. ఇవి మధ్యప్రదేశ్లో కంటకీ పర్వత ప్రాంతంలో ఈ నర్మదా నది పుట్టి మహారాష్ట్ర, గుజరాత్ మీదుగా అరేబియా సముద్రంలో కలుస్తుంది. దీనికి చాలా విశేషం ఉంది అని చెబుతూ ఉంటారు. ఇది మార్కండేయ పురాణము, మత్స్య పురాణములో అనేక పురాణాల్లో నర్మదా నది యొక్క ప్రస్తావన విశేషంగా చెప్పబడింది. దీనికి రుద్రకన్య అని కూడా పేరు ఉన్నది. శివుని యొక్క శరీరం నుంచి ఉద్భవించింది అని మార్కండేయ పురాణంలో శరీరాన్ని నుంచి ఉద్భవించినటువంటి శివుని యొక్క శరీరాన్ని నుంచి ఉద్భవించింది అనేటువంటి ఉద్దేశం చేత రుద్రకన్య అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అని. ఇదే ప్రాంతంలో అమరకాంత అనేటువంటి ప్రాంతం కూడా ఉంది. ఇక్కడే విశేషం, శంకర భగవత్పాదుల వారు, శంకరాచార్యుల వారు సన్యాసాశ్రమం స్వీకరించడం, విద్యను అభ్యసించడం, గోవింద పాదుల దగ్గర విద్యను అభ్యసించడం అనేటువంటిది ఇక్కడ జరిగింది అని. అయితే ఇక్కడ విశేషం ఉంది. ఈ నర్మదా నదీ తీరానికి, ఈ నర్మదా నదికి కూడా అమరకాంత అనేటువంటి ప్రాంతంలో, అలాగే గోవిందపాదుల వారి దగ్గర విద్యను అభ్యసించడం కోసం వెళ్ళినటువంటి శిష్యుడిగా వెళ్ళినటువంటి శంకరాచార్యుల వారు అక్కడ ఉన్న సందర్భంలో, ఒక సందర్భంలో బదరికాశ్రమానికి వెళ్ళారు గోవిందపాదుల వారు. అదే సమయంలో ఆ ప్రాంతంలో ఆ ఆశ్రమానికి లో ఉన్నటువంటి విద్య నేర్చుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా ఆశ్రమ బరువు బాధ్యతలన్నీ కూడా గురువు గారు లేని సందర్భంలో శంకరాచార్యుల వారు అవన్నీ కూడా చూసుకుంటూ ఉండేవారట. ఆ విధంగా సర్వబాధ్యతలు వహిస్తున్నటువంటి సందర్భంలో గురువు గారు బదరికాశ్రమం వెళ్ళారు. అదే సమయంలో ఆ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి మేఘాలు ఆవృతమై ఉన్నాయి. బ్రహ్మాండమైనటువంటి వర్షం కురిచిందిట. అంతేకాదు, అది సామాన్యమైనటువంటి వర్షం కాదు, అనేక రకాలైనటువంటి ఆవులు, అనేక రకాలైనటువంటి భూములు కూడా నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి వృక్షములు, ఆవులు, జంతువులు, మనుషులు, సమస్తమైనటువంటి వారు కూడా కొట్టుకు వెళ్ళిపోయారట అందులో. అలా వెళ్ళిపోతున్న సందర్భంలో అంతేకాదు, ఇళ్ళు, మేడలు, మిద్దెలు అన్నీ కూడా కొట్టుకుపోతున్నాయట. ఒక మాదిరిగా నిర్మాణం జరిగినటువంటివన్నీ కూడా. అదే సందర్భంలో అనేక వేల మంది ఆ నదీ ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఆశ్రమంలోంచి శంకరాచార్యులు వారు చూస్తున్నారు. అంతేకాదు, వాళ్ళందరూ కూడా నిలవ ఉంచుకున్నటువంటి ధాన్యము, ధనము సమస్తము కూడా కొట్టుకుపోయి దుఃఖితులవుతున్నారు, ఏడుస్తున్నారు. అంతేకాదు, ఆ ప్రవాహ శబ్దానికి రోదిస్తున్నటువంటి రోదనలు కూడా వినపడనటువంటి పరిస్థితుల్లో అంత ఉధృతంగా ప్రవహిస్తోందిట నర్మదా నది. ఆ సమయంలో శంకరాచార్యుల వారికి మనస్సు చలించింది, ఏదో చేద్దాము అనేటువంటిది. ఆ సమయంలో ఆయన ఆలోచిస్తున్న సందర్భంలో బయటికి చెబితే మిగిలిన శిష్యులందరూ కూడా అంటున్నారట, బ్రహ్మ పదార్థం గురించి కానీ, ఐక్యత గురించి కానీ, పరమేశ్వరుడు ఐక్యం అవ్వడం గురించి కానీ, అలాంటి బ్రహ్మతత్వం గురించి కానీ మనం తెలుసుకోవాలి తప్ప లౌకికమైనటువంటి మనుషుల గురించి మనకెందుకు అని వారందరూ కూడా అన్నారట. అయినప్పటికీ కూడా ఆయన మనస్సు అంగీకరించలేదు. సమస్తమైన విశ్వమందు మనం ఉన్నాం, మనలోనే సమస్త విశ్వము ఉన్నది అనేటువంటి శంకరాచార్య స్వామి ఒక్కసారిగా ఆలోచించినటువంటి వాడై చలించి ఇదిగో ఆ అమరకాంత ఆశ్రమ ప్రాంతంలో, ఆశ్రమంలో, ఆ నదీ తీరంలోనే నర్మదాదేవిని, ఆ నర్మదా నదిని శాంతింపజేద్దామనేటువంటి ప్రయత్నంతో నర్మదాష్టకము అని 8 శ్లోకాల్ని అప్పటికప్పుడే రచించి నర్మదా నదిని శాంతింపజేశారట. ఇది ఎందుకయ్యా అంటే ఆ నర్మదా నదీ తీర ప్రాంతంలో ఆ నర్మదా నది పుష్కరాల సమయంలో ఈ అష్టకాన్ని కనుక పఠించినట్లయితే, విన్నట్లయితే, అక్కడ చేసినటువంటి పూజాది కార్యక్రమాలు చేస్తే ఎంత పుణ్యఫలాన్ని పొందుతామో, స్నానమాచరిస్తే ఎంత పుణ్యాన్ని పొందుతామో అంతటి పుణ్యాన్ని ఈ పుష్కర కాలంలో నర్మదా నది తీరం యొక్క ప్రాంత వాసిగా ఆయన చెప్పినటువంటి, శంకరాచార్యులు చెప్పినటువంటి పుణ్యఫలం అంతా కూడా మనం పొందుతాం. కాబట్టి ఆ నర్మదా నది యొక్క స్నానమాచరణ అర్చనాది పుణ్యఫలాన్ని పొందడం కోసం ఈ నర్మదాష్టకం అనేటువంటిది మనం ఇప్పుడు ఒకసారి విందాం, మననం చేద్దాం. ఈ 12 రోజులు కూడా ఈ యొక్క నర్మదా అష్టకాన్ని పఠనం చేద్దాం లేదా విందాం. ఆ విధంగా పుణ్యఫలాన్ని పొందుదాం. సబిందు సంధురస్థలత్తరంగభంగభరంజితం దిశస్తు దాపజాత జాత కారివారి సంయుతం కృతాంతదూతకాలభూత భీతిహారి వర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. త్వదంబులీన దీనమీన దివ్య సంప్రదాయకం కలౌ మలౌఘ భారహారి సర్వతీర్థనాయకం సుమత్స్యకచ్చ నక్ర చక్ర చక్రవాక శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. మహాగభీర నీరపూర పాపభూత భూతలం త్వదనత్సమత్సపాతకా విదారితా పదాజలం జగల్లయే మహాభయే మృకుండు సూను హర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. గతం తదైవ మే భయం త్వదంబు వీక్షితం యదా మృకండు సూను శౌనకాసురాసి సేవిత సర్వదా మృకండు సూను శౌనకాసురారి సేవి సర్వదా పునర్భవాబ్ధి జన్మజం భవాబ్ధి దుఃఖవర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అలక్ష లక్ష కిన్నరామ సమరాసురాది పూజితం సులక్ష నీరధీర వధీర లక్ష లక్ష కూజితం వశిష్ఠ శిష్ట పిప్పలాది కర్ధమాది సర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. సనత్కుమార నాచికేత కశ్యపాది షట్పదైః ధృతం స్వకీయ మానసేషు నారదాది షడ్పదైః రవీందురంతి దేవ దేవరాజ కర్మ శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అలక్ష లక్ష లక్ష పాప లక్ష సారసాయుధం తతస్తు జీవ జంతు తంతు భుక్తి ముక్తిదాయకం విరించి విష్ణు శంకరస్వతీ స్వకీయత మవర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అహోమృతం స్వనం శృతం మహేశకేశ జాతటే కిరాతసూతబాడభేషు పండితే శఠే నటే దురంత పాపతాపహారి సర్వజంతు శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. ఇదం తు నర్మదాష్టకం త్రికాలమేవ ఏ సదా పఠంతి తే నిరంతరం నయాంతి దుర్గితం కదా. సులభ్యదేహ దుర్లభం మహేశధామ గౌరవం పునర్భవా నరా నవై విలోకయంతి రౌరవం. అమ్మా నర్మదాదేవి, ఇంతటి మహామునులు తపస్సు చేసినటువంటి పుణ్యఫలాన్ని పొందినటువంటి ముక్తిని పొందినటువంటి దాన పొందించినటువంటి దాన అనుగ్రహించు అని తాపత్రయ హృదయంతో అందరినీ రక్షించేటువంటి ప్రయత్నంలో చెప్పినటువంటి నర్మదాష్టకం శంకర భగవత్పాదుల వారు చెప్పినటువంటిది. ఈ పుష్కర కాలంలో ఈ నర్మదా అష్టకం కనుక విన్నా, పఠనం చేసిన మహత్తర పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.